Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు వాక్యం విని ఆదరించబడు మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్న ఆ పరిశుద్ధుని దైవవాక్యము నూట ఇరవై ఐదవ కీర్తన మొదటి వచనము మాట్లాడుతున్నాడు దేవుడు మనతో. యెహోవాయందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును అని దేవుడు ఈరోజు మనతో తన పరిశుద్ధ వాక్యం ద్వారా దర్శించడానికి వచ్చి ఉన్నాడండి. ప్రియ దైవ జనాంగమా, దేవుని కొరకు ఎదురు చూస్తున్న వారలారా, దేవుని ఆదరణ పొందుకొని ఆయన సన్నిధిలోని శాంతి సమాధానములు అందుకోవాలని నిరీక్షణతో కలిగిన వారా, మీ అందరికీ కూడా దేవుడు తన వాక్యపు వాగ్దానం ఈరోజు ఇచ్చి మాట్లాడుతున్న దేవాది దేవుడై ఉన్నాడు. ఆయన అంటున్న మొట్టమొదటి మాట, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు అని మాట్లాడుతున్నాడండి. యెహోవా యందు నమ్మిక ఉంచువారు ఎలా ఉంటారని వాక్యం సెలవిస్తుంది. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలని సీయోను కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు. అంటే దేవుడు కొండతో ఎందుకు పోలుస్తున్నాడండి? విశ్వాసం ఎప్పుడు ఘనమైన విశ్వాసమైతే, బలమైన విశ్వాసమైతే అది ఎప్పుడు కూడా కదల్చబడదండి. అందుకే మత్తయి సువార్తలో ఆయన అంటాడు, నమ్ముట నీ వల్లనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము అని అంటాడండి దేవాది దేవుడు తన వాక్యము ద్వారా. అంటే నమ్మకానికి, వాక్యము మీద ఉన్న విశ్వాసానికి ఎంత బలం ఉందో ఆయన ఈ వాక్యము ద్వారా మరొకసారి మనకు సెలవిస్తున్నాడు. దేంతో పోల్చాడు మన విశ్వాసం అంటే, దేవుని యందు ప్రియులైనటువంటి వారు ఎలా ఉండాలంట? యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు. కదలకుండా నిత్యము నిలిచి ఉండే కొండవలే ఉంటారండి వాళ్ళు. ఎవరు? దేవుని యందు నమ్మిక ఉంచున్నవారు. అంటే ఈరోజు పర్టికులర్గా ఈ వాక్యము ద్వారా ఎందుకు నేను దర్శించడానికి వచ్చాడు ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు. నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి నమ్ముకొని దైవవాక్యము చేత నింపబడి విశ్వాసములో పడిపోకుండా దేవుని కొరకు ఎదురు చూస్తూ ముందుకు కొనసాగుతున్న సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు ఎందుకు మీతో మాట్లాడాల్సి వస్తుంది వాక్యము ద్వారా? ఒక్కసారి మీ హృదయాలను దేవుని తట్టు తిప్పి ఆయన కొరకు ఎదురు చూస్తూ అడుగుదాం మనము. అందుకే ఆయన అంటున్నాడు, యెహోవా యందు నమ్మిక ఉంచువారలారా. ముందు ఆయన అంటున్నాడు, నా యందు మీరు నమ్మిక ఉంచి ఉన్నారు కదా, నా వాక్యం వింటున్న క్షణం మొదలుకొని, మిమ్మల్ని పిలిచిన క్షణం మొదలుకొని, మీరు నా యందు విశ్వాసం ఉంచి నమ్మి నా చేత రక్షింపబడిన దినము గడియలు మొదలుకొని మీరు నాలోనే కొనసాగుచున్నారు కదా. కావున మీ నమ్మిక ఎవరి యందు? మనుషుల ముందా, లేక అధికారుల ముందా, లేక దేవుని యందు ఉన్నదా? అందుకే దేవుడు మనతో మాట్లాడుతూ ఆయన చెప్తున్న మాట, యెహోవా యందు నమ్మిక ఉంచువారలారా అంటే నీవు నమ్మిన దేవుడు నీకేం చేసి ఉన్నాడు ఒక్కసారి జ్ఞాపకం చేసుకో సహోదరి, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో సహోదరుడా. దేవుడు నిన్ను పిలిచిన క్షణం మొదలుకొని, దేవుని యొద్ద నిన్ను నిలుపుకున్న క్షణం మొదలుకొని నీ పట్ల చేసిన గొప్ప గొప్ప కార్యాలు ఉన్నాయి నీకు. నీకు అన్నిటినీ తుడిచాడు, నీ ఇంటి పరిస్థితులను మార్చాడు, నీ ఇంట్లో నెమ్మదినిచ్చాడు, సమాధానమునిచ్చాడు. అన్యుల ఎదుట, నిన్ను బాధించే వారి ఎదుట దేవుడు నిన్ను లేవనెత్తుకున్నాడు, అనేకులలో నిన్ను హెచ్చించాడు, ఆయన కృప ద్వారా బలపరిచాడు. ఇన్ని చేసిన ఆ దేవుని యందు నమ్మకం ఉంచి పొందుకున్నప్పుడు ఆమేన్, హల్లెలూయా, దేవునికే స్తోత్రం, దేవునికే మహిమ కలుగునుగాక అని మనం అంటాం. కానీ ఒక సమస్య రాగానే, లేక దీర్ఘకాలికంగా మనతో ఉన్నటువంటి సమస్య ఏదైనప్పటికీ కూడా మనం అనుకున్న టైంలో మనకు ఆశీర్వాదం రాలేదనో, అందులో కార్యము మనం చూడట్లేదనో అనుకున్న వారికి దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. యెహోవా యందు నమ్మిక ఉంచిన వారలారా, నిత్యము కదలక నిత్యము నిలిచి సీయోను కొండవలే ఉండు ఉందురు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. సో ఈరోజు నీ విశ్వాసం ఎలా ఉంది? ప్రశ్న నీకే వేస్తున్నాడు దేవుడు. నువ్వు ఎలాంటి దానివి, నువ్వు ఎలాంటి వాడవు, నువ్వు ఎలాంటి వారు మీరు అయి ఉన్నారు? యెహోవా యందు నమ్మిక ఉంచిన వాళ్ళు కదా. నేను చేసిన ప్రతి కార్యమును మీరు చూసి ఉన్నారు, ప్రతి విషయమందును నా యందు నమ్మిక కలిగి నన్ను అనుసరించి నేను కార్యం చేసినప్పుడు స్తోత్రం హల్లెలూయా అని అన్నవాళ్లే, అందరికీ సాక్ష్యము చెప్పి నన్ను గనపరిచిన వాళ్ళే. ఈరోజు ఇంకొక సమస్యలో ఉండేసరికి ఏమైపోతున్నారు మీరు? అందుకే మీతో మనతో మాట్లాడుతూ దేవుడు ఈరోజు మీ వాక్యం ఈ వాక్యం మీకు చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యెహోవా యందు నమ్మిక ఉంచిన వారలారా, కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు. ఈరోజు ప్రశ్న నీకేస్తున్నాడు, నువ్వు ఎలా ఉన్నావు? కదల్చబడే స్థితిలో ఉండి అలల చేత రేపబడుతున్న సముద్రపులాగా నిలబడి ఉన్నావా? లేకుంటే కదల్చబడని పర్వతములాగా కొండలాగా నువ్వు నిలిచి ఉన్నావా? నీ విశ్వాసం ఎలా ఉందో నీ ముందు దేవుడు పెట్టి నిన్నే అడుగుతున్నాడు. ఈరోజు మనం ఏమని జవాబు చెప్పగలం యేసయ్యకు? అందుకే రెండో వాక్యంలో అంటున్నాడు, మళ్ళీ బలపరుస్తూ, యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. ఇంకా సోలిపోయి ఉన్నావేమో, ఇంకా బలం లేని స్థితిలో, ఆదరణ లేని స్థితిలో కృంగి ఉన్నావేమో, దేవుడు రోజు జవాబు చెప్తూ మాట్లాడుతున్నటువంటి రెండవ వాక్యం ఏమై ఉందండి? యెరూషలేము చుట్టూ పర్వతములు ఉంది. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్టు దేవుడు ఏం చేస్తున్నాడంట? యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. ఈరోజు నీకు వాగ్దానం వచ్చింది, ఈరోజు నీకు ఒక భరోసా వచ్చింది, ఈరోజు నీకు ఒక ధైర్యం వచ్చింది దేవుడు చెప్పిన మాట ద్వారా. కాబట్టి ఏమంటున్నాడు ఆయన? యెహోవా యందు నమ్మిక ఉంచిన వారలారా కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు. సో నీ విశ్వాసము గట్టిదైతే, నీ విశ్వాసము బలమైనదైతే, నీ విశ్వాసము కొండలాంటిదైతే నువ్వు ఎటువంటి పరిస్థితికైనా ఇంకే స్థితికైనా నువ్వు కదల్చబడవు, కృంగిపోవు, చిగురుటాకులాగా వణికిపోవు. దేవాది దేవుడు నిన్ను బలపరుస్తూ చెప్తున్న మాట. రెండవది ఆయన ఏమంటున్నాడు? యెరూషలేము చుట్టూ ఆ దేవుడు పర్వతములున్నట్టు యెహోవా ఇది మొదలుకొని తన ప్రజల చుట్టూ ఉండును అని ఒక భరోసా ఇస్తున్నాడు. మా ప్రియ చెల్లి, ప్రియ సహోదరుడా, ఈ వాక్యం అందుకొని ప్రభువా నువ్వు నాతో మాట్లాడావయ్యా, నన్ను బలపరిచావయ్యా, ఎంతో కాలముగా నేను ఎదురు చూస్తున్న ప్రశ్నకు నాకు జవాబు రాని స్థితిలో ఉండి మరి ఈరోజు ఈ క్షణంలో నాకు ఈ జవాబు ఇచ్చావు తండ్రి, నీకు వేలాది వందనాలు అని ఒక్కసారి దేవుడికి కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిద్దామా. ప్రియ దేవుని బిడ్డ, ఈ వాక్యం నీ కొరకే, ఈ వాక్యం నీ కొరకే. దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి దిగి వచ్చి ఈరోజు నీ చుట్టూ ఆయన కృప తోడై ఉన్నదని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవాది దేవుడు తోడై ఉండి నేను నిన్ను బలపరుస్తున్నానని ఇది మొదలుకొని ఇంతవరకు నేను లేను అనుకుంటున్నావేమో, లేక ఇంతవరకు నేను విడిచిపెట్టేశానని అనుకుంటున్నావేమో, లేక ఇంతవరకు మీరు ఒంటరి వాళ్ళని అనుకుంటున్నారేమో, కానీ ఇది మొదలుకొని ఈ వాక్యము వింటున్న ఈ క్షణం మొదలుకొని నేను నీకిచ్చే వాగ్దానం ఏమై ఉన్నదని అంటే, యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. ఒక భరోసా ఇచ్చాడు మా ఈరోజు దేవుడు. ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, సోలిపోకండి, కృంగిపోకండి. మన దేవుడు బలహీనపరిచేవాడు కాదండి, మన దేవుడు చేతగాని దేవుడు కాదండి. ఆయన కృంగిన వారిని లేవనెత్తువాడు. ఆపత్కాలంలో నీకు వాగ్దానం ఇచ్చి నిన్ను ఆశ్రయ నువ్వు ఆశ్రయించిన దేవాది దేవుడు గొప్ప దేవుడు అని నిన్ను మహిమపరచడానికి నీకు తోడై ఉండి వాగ్దానం దేవుడు నీకు ఇస్తున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉందాం, దేవుడి సన్నిధిలో కృంగిపోకండి, ఎవ్వరు కూడా కృంగిపోకండి. ఈరోజు దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు, నిన్ను బలపరుస్తున్నాడు, ఆ సర్వోన్నతుడు నిన్ను ఘనపరుస్తున్నాడు. అందుకే ఆయన ఏమంటున్నాడు, దేవాది దేవుడు నీతో మాట్లాడుతూ యెహోవా యందు నమ్మిక ఉంచువారలారా ఏమంటున్నాడు. ఆ తర్వాత కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు, యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. ఎంత గొప్ప ధైర్యం అండి, ఎంత గొప్ప ఆదరణ అండి. ఎవ్వరు చెప్పగలరమ్మా, ఎవరు చెప్పగలరు? నువ్వు ఉన్న పరిస్థితుల్లో నీ దగ్గర తిని నీ దగ్గర సహాయం పొందుకొని నీ చుట్టూ చుట్టూ తిరిగిన వాళ్ళందరూ ఈరోజు నీకొక పరిస్థితి రాగానే నిన్ను విడిచిపెట్టి పక్కకి వెళ్ళిపోయి ఉన్నారేమో. నీ పరిస్థితులలో ఎలా గెలవగలరు, ఎలా గెలిచి నిలబడగలరు, ఏ విధంగా పోరాడగలరు అని చోద్యం చూస్తున్నారేమో, పక్కన ఉండి హేళన చేయడానికి సిద్ధపడుతున్నారేమో. అటువంటి నీతో మాట్లాడుతున్నాడు ప్రియ దేవుని బిడ్డ. నీ విశ్వాసము కదల్చబడని సీయోను కొండ వలె ఉంటే నువ్వు భయపడని స్థితిలో నా సన్నిధిలో ఉండి నువ్వు ప్రార్థించగలవు. నీ విశ్వాసమును కోల్పోకుండా ఈరోజు ధైర్యముగా నువ్వు నిలబడితే యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు
యెహోవా నాయన నేను ఇది మొదలుకొని తన ప్రజల చుట్టూ కావిలి ఉందును అని దేవుడు నీకు మాట్లాడి ధైర్యం ఇస్తున్నాడు. నువ్వు నమ్మగలుగుతున్నావా? నువ్వు ఈ వాక్యం నాకే నేను తీసుకోగలుగుతున్నావా? ఈరోజు దేవుడు నాకు జవాబిచ్చాడు, నన్ను ఆదరిస్తున్నాడు. దేవాది దేవుడు నా కొరకు దిగి వచ్చి నాతో మాట్లాడి ఎవ్వరు ఇవ్వలేనటువంటి ధైర్యమును నిబ్బరమును ఈరోజు నా తండ్రి నాకు ఇవ్వడానికి నేను నమ్మగలుగుతున్నావా? నమ్మితే నమ్మితే ఈ వాక్యము నీదే, నమ్మితే ఈ వాక్యంలోని ఆశీర్వాదము నీదే, నమ్మితే ఈ వాక్యము ద్వారా దేవుడు నిన్ను కనపరిచి గొప్ప సాక్ష్యానికి సిద్ధపరచుకోబోతున్నాడు. గొప్ప దేవుని బిడ్డ, నీవు కూడా పరలోక తండ్రిని మహిమపరచడానికి ఒక అవకాశం ఇచ్చి ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ధైర్యంగా ముందుకు కొనసాగదాం. ఇటు కృప దేవుడి వాక్యము ద్వారా మనకందరికీ అనుగ్రహించి దేవాది దేవుడు మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.